హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి, మీ భాగ్య అశోక్. సంక్రాంతి పండుగ అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది పిండి వంటలు. ఈ పిండి వంటలలో ఈ మురుకులు మా కామారెడ్డి జిల్లాలో ఫేమస్ అయిన మురుకులు. మరి ఎలా చేసుకుందామో ప్రాసెస్లకైతే వెళ్దాం రండి. నేనైతే ఒక గిన్నె తీసుకొని దాంట్లో మూడు కప్పుల వరకు వాటర్ వేసుకున్నా. ఇక్కడ వాటర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా అండి. ఇప్పుడు వాటర్ వేడెక్కేలోపు ఇక్కడ మనము బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాండి. నేను బియ్యం పిండి మూడు కప్పుల వరకు తీసుకోవాలండి. మనం వాటర్ ఏ కప్ తోటి పోసుకున్నామో బియ్యం పిండి కూడా అదే దానితోటి తీసుకుంటే మనకు కొలత మంచిగా ఉంటుంది. తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇక్కడ చూడండి, మూడు కప్పుల వరకు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడైతే ఇందులోనే రెండు స్పూన్ల వరకు మనము సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను కారం కూడా వేసేసుకోవాలి. నువ్వులైతే మూడు స్పూన్ల వరకు వేసుకోవాలండి. మూడు స్పూన్ల నువ్వులు వేసుకుంటేనే మనకు నువ్వులు ఉంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ ఒక స్పూన్ అంతా ఓమా తీసుకొని ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఇలా చేతిలో నలుపుకొని వేసుకుంటే కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది. తిన్నప్పుడు కూడా మనకు తొందరగా అరిగిపోతాయండి. చూడండి, ఇవి నువ్వులు, కారము, సాల్టు అన్నీ కరిగిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి పిండి. ఇక్కడ నేను నీళ్ళు అయితే చాలాసేపు మరగబెట్టుకున్నాండి. ఆ మరగబెట్టిన నీళ్ళు పోస్తే మురుకులు అయితే చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. చూడండి, నీళ్ళు అయితే మరిగిన నీళ్ళు పిండిలో పోసుకుంటూ మెల్లగా కలుపుకోవాలండి. ఇలాగా వేడి వేడిగా ఉన్నాయి కదా నీళ్ళు, కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మెల్లగా ఇలా కలిపేసుకోవాలి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. అలాగే ఇలా కలిపేసుకోవాలండి. ఇలా మనం పిండి పట్టుకొని చూస్తే ఇలా ముద్ద కడతలేదు చూడండి. ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇవి వేడి నీళ్ళే అండి, ఇంకా కొన్ని ఉండేవి అందుకని వేసుకుంటున్నాను నేను. ఇంకా కొన్ని కూడా వేసుకొని చూడండి, నాకు మూడు కప్పుల కొన్నే ఉన్నాయి. మళ్ళీ కలిపిన తర్వాత గట్టిగా అనిపిస్తే అవి కూడా ఆయన పోసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని చేస్తే వేడి నీళ్ళు ఎంత పోస్తే మనకు మురుకులు అంత మంచిగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి మురుకులు, అంత బాగా వస్తాయండి. ఈ నీళ్ళు అయితే చాలాసేపు మరగబెట్టుకొని చేసుకోవాలి మనం మురుకులు. చూడండి, పది నిమిషాలు అయితే ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. పిండి మొత్తం మొత్తేసుకొని చక్కగా నానిపోతుందండి. మంచిగా పది నిమిషాలు పక్కన పెట్టుకుని తీసుకుంటే చూడండి ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా నానుకొని పిండి మనము ఒక గిన్నెలకైతే తీసేసుకోవాలండి. కొంచెం తీసుకొని మంచిగా కలుపుకోవాలి.
చూడండి, ఇలాగ ఒక బేషన్ తీసుకొని దాంట్లోకి తీసేసుకొని మళ్ళీ చూసుకోవాలండి. మనకు గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొన్ని వాటర్ పోసుకుంటూ మనం కలుపుకోవాలి పిండి అయితే. పిండి కూడా ఎక్కువసేపు కలుపుకోవాలండి. ఎక్కువసేపు కలుపుతుంటే కూడా మురుకులు చాలా బాగా వస్తాయి. పిండి అయితే ఇలాగా కలుపుకుంటూనే ఉండాలండి. మనము కొంచెం గట్టిగా అనిపించినప్పుడల్లా కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఉంటాయి కదండి, అవే వేడి నీళ్ళు వేసుకుంటూ నేనైతే కలిపేసుకున్నా. చూడండి, ఇలా రావాలి ముద్ద. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనము అంత ఈజీగా వేసుకోవచ్చండి మురుకులు. ఇక్కడ నేనైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఇలాగా మురుకులు ఒకటి తీసుకున్నాండి. మురుకులతో పీట తీసుకొని దాంట్లోనే మేము పిండి అయితే ఇలా పెట్టేసుకుంటున్నా. కొంచెం సాఫ్ట్గానే ఉంచుకున్నాండి పిండి అయితే నేను, ఎందుకంటే చేతులు కూడా నొప్పి లేసాయండి గట్టిగా ఉంటే. అందుకే కొంచెం ఇట్లా సాఫ్ట్గా చేసుకోవాలి పిండి అయితే. చేసుకొని ఇలా పెట్టేసుకొని మురుకులు ఒత్తేసుకోవడమే ఇప్పుడైతే. చూడండి, నేనైతే పెద్ద పెద్ద మురుకులు వేసుకుంటున్నా. మీరు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కూడా వేసుకోవచ్చండి, పెద్దగా కావాలనుకున్న వాళ్ళు పెద్దగా వేసుకోవచ్చు. చూడండి, అయిపోయింది. ఇదైతే ఫ్రై తీసేసుకుందాం. ఇప్పుడు నేను మళ్ళీ వేసుకుంటున్నాండి. మరి మీరు కూడా పిండి వంటలు స్టార్ట్ చేసిరా? మరి ఇంటికైతే చుట్టాలు వస్తారు కదా, కామెంట్ అయితే చేయండి ఎంతమంది పిండి వంటలు స్టార్ట్ చేసిర్రో. చూడండి, ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. చూడండి, చక్కగా అయిపోయినాయి అన్నీ అయితే. ఇప్పుడు ఒక గిన్నెలకైతే తీసేసుకుందాం అన్నీ. ఇలాగే చేసుకోవాలండి అన్నీ. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా.